Welcome to Surprise Kitchen అండి. ఇవాళ మనం ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన బెల్లం అప్పాలు చేసుకుందాం. ప్రసాదం స్వామికి చాలా ఇష్టం అండి. మాల కూడా వేస్తారు అవి సాటర్డే రోజు. అవి చేసు అప్పాలు చేసుకుందాం అన్నాను కదండి. దానికి కావాల్సినవి ఒకే గ్లాస్తో మెజర్ చేసుకోవాలండి. ఒక గ్లాసు బియ్యం పిండి, అదే గ్లాస్ తోటి నిండుగా గోధుమ పిండి అండి. గోధుమ పిండి బైండింగ్ అండి, బియ్యం పిండి, అలాగే బొంబాయి రవ్వ హాఫ్ గ్లాసు. ఇవి రెండు క్రిస్పీగా వస్తాయండి వీటి వల్ల. ఇవి మూడు ఇలా కొలుచుకొని తీసుకోవాలి. ఒక ఏ స్వీట్కైనా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలండి. మనం చేత్తోటే కలుపుకోవాలండి, వీటికి స్పూన్లు అవి ఇది కాదు. అలాగే ఇది కలుపుకునే ముందు మనం బెల్లం అండి, అదే గ్లాస్ తోటి మనం పిండి ఎంత తీసుకున్నామో బెల్లం టూ తీసుకోవాలి. ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే టూ అండ్ హాఫ్ తీసుకోవచ్చు. వాటర్ బాయిల్ చేసుకోవాలండి. ఇదే క్వాంటిటీతో మనం పిండి ఎంత తీసుకున్నాం, రెండున్నర, అదే రెండున్నర గ్లాస్ పోసి మనం వాటర్ బాయిల్ చేసుకోవాలి. వాటర్ వాటర్లో మనం ఈ బెల్లం వేసి కరిగించుకోవాలి. అయ్యాక చూపిస్తానండి. అంటే బెల్లం ఇట్లా కరుగుతుంటుందండి, మనం కలుపుకోవాలి అడుగంటకుండా. బెల్లం ఇలా పూర్తిగా కరిగిపోవాలండి. ఇదేం పాకం రానవసరం లేదు, కరగాలి. ఇంకొక టూ మినిట్స్ ఉండి మనం ఇది వేసేసుకుందాం. బెల్లం మొత్తం కరిగిపోవాలండి. ఇందులో మనం ఒక రెండు మూడు ఇలాచీలు దంచి వేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం వేసుకుందామండి. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి అలాండి. ఇలా వేడిగా ఉన్న దాని మీద మనం ఇప్పుడు ఏం చేయలేం కదా, మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఆరాక చూపిస్తాను. ఇలా తీసుకునండి ముద్ద, కొంచెం నెయ్యి వేసుకోవాలండి దానిపైన. మనం చపాతీ ముద్దలాగా కూడా కలుపుకోవచ్చు. కొంచెం వేడిగా ఉందండి. ఇట్లా తీసుకుని ఇట్లా చేసేస్తే ఒక్క చేతితో కూడా చేయొచ్చు మనం, వచ్చేస్తుందండి. ఇవి మరీ పలచగా ఏం చేయక్కర్లేదు, కొంచెం ఇట్లా మందంగా చేసుకుని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. అప్పాలన్నీ ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు కడా ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకుందామండి. చూద్దాం ఆయిల్ వేడైందో లేదో. చూడండి, ఆయిల్ వేడైంది, ఇలా వచ్చేసింది కదా. అప్పాలు వేసుకుందామండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే లోపల ఉడకదు. చూడండి, ఇలా ఒక్కొక్క కడాయికి సరిపడా వేసుకోండి. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయండి. స్వామివారికి ప్రసాదంగా చేస్తారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. దండ కూడా వేస్తారండి ఆంజనేయ స్వామికి, చాలా బాగుంటుంది. స్వీట్ తక్కువగా ఉంటుంది, ఎవరైనా తినచ్చు, షుగర్ పేషెంట్ అయినా తినచ్చు. టర్న్ చేసుకోవాలండి, టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇవి తీసేటప్పుడు మెత్తగానే ఉంటాయండి, కొంచెం ఆరాక మనకి క్రిస్పీగా అయిపోతాయి. మెత్తగా ఉన్నాయని మీరేం భయపడకండి, గోధుమ పిండి కదా కొంచెం మెత్తగా ఉంటుంది. తీసి కొంతసేపు ఆరాక మనకి క్రిస్పీగా అవుతాయి. సాంప్రదాయంగా అప్పాలు, బెల్లం అప్పాలు రెడీ అయిపోయాయండి. మన స్వామికి ఎంతో ఇష్టం అండి, అమ్మవారికి కూడా పెట్టుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఒక ప్రసాదం చేసుకుని మంచిగా మనం ఆంజనేయ స్వామికి మాల కూడా కట్టచ్చండి. Thank you for watching. Please like, share and subscribe our channel.